చదువుకుందాం. నహూము గ్రంథము మొదటి అధ్యాయము పదమూడవ వచనము చదువుకుందాం. వారి కాడిమ్రాను నీ మీద ఇక మోపకుండా నేను దాన్ని విరగగొట్టెదను, వారి కట్లను నేను తెంపెదను. దేవునికి స్తోత్రం, స్తుతి, మహిమ యుగ యుగములు కలుగునుగాక. ఆమేన్. ఇక్కడ నహూము ప్రవక్త ద్వారా దేవుడు రాయించిన మాటలు మనం తలపోసుకుందాం. రోషము గల శక్తివన్ శక్తివంతుడైన దేవుడు మాట్లాడుతున్నాడు ప్రవక్త ద్వారా. ఏమని మాట్లాడుతున్నాడు చూడండి. అంటే ఏమంటాడంటే ఆయన మాట్లాడుతున్న మాట, వారి కాడిమ్రాను నీ మీద ఇక మోపకుండా నేను దాన్ని విరగొట్టేదను. కాడి తెలుసు కదా, ఎడ్ల మీద ఎంత బరువైనా కాడి పెడతారు, అవి బంధించబడతాయి, అవి వారి స్వాధీనంలో ఉంటాయి. వారు ఏం చెబితే ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి వెళ్తాయి. కానీ యేసు క్రీస్తు ప్రభువారు నీ కాడిని, నీ మెడ మీద కాడిని విరిచివేస్తానంటున్నాడు. విరిచివేసి తీసివేస్తానంటున్నాడు. తీసివేసి ఆయన నీకు విశ్రాంతిని కలగజేసే దేవుడు, అంతేకాకుండా మేలు చేసే దేవుడు. ఇప్పుడు నీ యొక్క పోరాటము, నా యొక్క పోరాటము దేనితోని అంటే, మనం చూస్తే సాతానుతోనూ వానికి సంబంధించిన ఆత్మలు, దురాత్మలు, అంధకార శక్తులు, చీకటి శక్తులు, చిల్లంగి శక్తులతోనే పోరాటం. ఈ పోరాటంలో మనం స్ట్రాంగ్గా ఉన్నప్పుడు, ప్రార్థన జీవితం కలిగినప్పుడు, దేవుని మీద ఆధారపడుతున్నప్పుడు ఏమవుతుంటే జయించే కృపను దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు కదా, దాన్ని తీసివేస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఏమంటున్నాడు? నేను దాన్ని తీసేస్తాను అని దేవుడే వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి వాగ్దానం చేసే దేవుణ్ణి మనం ఏం చేయాలంటే ఆ వాగ్దానాన్ని ఎత్తి పట్టుకోవాలి. ఎత్తిపట్టి ఆ వాగ్దానాన్ని ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. ఏమంటున్నాడు చూడండి, ఆయన మాట్లాడుతున్న మాట, నీ మీద ఇక మోపకుండా నేను దాన్ని విరగొట్టేదాను. విరగొడుతున్నాడు. ఆ పాపం అనే కాడిని దేవుడు విరగొడతాడు. సాతాను యొక్క బంధకాల నుంచి నిన్ను విడిపిస్తాడు. వాడు కట్టిన కట్లను తెంపివేస్తాడు. కాబట్టి ఆ యేసు క్రీస్తు కృప దయ వలన నీవు ఆధారపడితే ఎంత బాగుంటుందో చూడు. మరి ఇప్పుడు దాన్ని తీసివేసి ఏం చేస్తున్నాడు? ఇప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడో కొన్ని విషయాలు మనము నేర్చుకుందాం. హోషేయ గ్రంథము పదకొండవ అధ్యాయము మూడవ వచనము నాలుగవ వచనాన్ని మనము నేర్చుకుందాం. ఏమంటుందంటే ఇక్కడ మనం చూస్తున్నప్పుడు దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఎఫ్రాయిమును చేయి పట్టుకొని వానికి నడక నేర్పినవాడు నేనే. చూసారా, నీకు నడక నేర్పుతున్నాడు ఫస్ట్. రెండవది, నేను నేనే వారిని స్వస్థపరచదను, అంటే నీ రోగాన్ని తొలగిస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు నీకు మాదిరిగా ఉంచాడు. తన అడుగు జాడల్లో నీవు నడవాలని ఒక మాదిరి ఉంచిపోయాడు. మొదటిది. రెండవది, స్వస్థపరిచే దేవుడను నేనే అని మాట్లాడుతున్నాడు. మూడోది ఏం చెప్తున్నాడు అంటే, ఒకడు ఒక్క మనుషుని తోడుకొని పోనట్లుగా స్నేహ బంధములతోనూ నేను వారిని బంధించి ఆకర్షించాను అంటున్నాడు. అంటే ఇప్పుడు ఇంత ముందుకు నీవు దుష్టుని బంధకాల్లో ఉన్నావు, దుష్టుని వాడు ఎంతో నిన్ను ఇబ్బంది పెట్టాడు. కానీ ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు, వాని కాడిని విరగొట్టాడు. యేసు క్రీస్తు ప్రభువారు ఇప్పుడు నీ నీతోనే మాట్లాడుతున్నాడు. నీకు ఒక స్నేహితుడిగా స్నేహ బంధములతో బంధించి నిన్ను ఆకర్షిస్తున్నాడు ఆకర్షిస్తున్నాడు. అంటే స్నేహితుడు యేసు క్రీస్తు ప్రభువారు నిజమైన స్నేహితుడు. యోహాను సువార్త పదిహేనో అధ్యాయము పద్నాలుగు వచనం, నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేస్తే మీరు దాసులుగా ఉండకుండా నాకు స్నేహితులుగా ఉంటారని యేసు ప్రభువారు తన సొంత శిష్యులతో మాట్లాడారు. అంటే ఇప్పుడు చూడు, సాతానేమో కాడిగట్టి బంధించి బంధకంలో ఉంచాడు. యేసు క్రీస్తు ప్రభు భూమి మీదకి వచ్చి ఆ కాడి విరిచి వేసి నాతోనూ స్నేహితుడిగా, నాతోనూ స్నేహితురాలుగా ఉండని దేవుడు కృప చూపాడు. రోగం వస్తున్నప్పుడు నిన్ను బాగు చేస్తున్నాడు, సమస్యలు వచ్చినప్పుడు విడిపిస్తున్నాడు, ఇబ్బందులు వచ్చినప్పుడు విడిపిస్తున్నాడు, నీతో స్నేహం చేస్తున్నాడు. మూడోది ఏం చేస్తున్నాడో మనం నేర్చుకుందాం. మూడోది ఏం చేస్తున్నాడంటే అక్కడ మనం మాట్లాడుతున్న మాట, వారి ఎదుట భోజనం పెట్టి తిని దేవునికి స్తుతి మహిమ కలుగునుగాక. ఎన్ని రోజులు అవుతుందో నువ్వు తినకుండా, ఇబ్బందితోనూ వ్యాధులతోనూ కష్టాలతోనూ పేదరికంతోనూ సమస్యలతోనూ సతమతమవుతున్నావేమో, కానీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప దేవుడు చూడు. ఆయన నమ్ముకున్న మనం ధన్యులము, ఆయన నమ్ముకున్న మనము అదృష్టవంతులము అని పరిశుద్ధమైన గ్రంథం తెలియపరుస్తుంది. మొట్టమొదటి ఏమన్నాడు? మొట్టమొదటిది మన నడక నేర్పుతానన్నాడు. అంటే ఒక మాదిరికరమైన జీవితము జీవించడానికి దేవుడు ఒక మార్గం ఏర్పరిచాడు. రెండవది స్వస్థపరుస్తానని వాగ్దానం చేశాడు. మూడోది స్నేహము, సహవాసం, దేవుడితోనే సహవాసం, లోకంతో ఇక సహవాసం లేదు, పాపముతో సహవాసం లేదు, చెడుతో సహవాసం లేదు నీకు, ఇక యేసుక్రీస్తుతోనే సహవాసం. మూడోది. నాలుగో చెప్తున్నాడు, నీ ఎదుట భోజనం పెట్టానంటున్నాడు. అందుకే దావీదు గారితో ఏమంటాడు? ఇరవై మూడో కీర్తనల, శత్రువుల ఎదుట నీకు భోజనము సిద్ధపరచెదను, నూనెతో నా ఏం చేస్తున్నాడు? నీ తల అంటెదను, నీ గిన్నె నిండి పొరులి పారుచున్నది, నీ బ్రతుకు దినములు అన్నీయు నా కృప క్షేమమే నీ వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసము చేసేదనని భక్తుడు దావీదు తీర్మానం చేసుకుంటున్నాడు. దేవుడు అతనికి శత్రువుల ఎదుట భోజనం పెట్టాడు. మరి నీకు కూడా భోజనం పెట్టే దేవుడు, నిన్ను ఆశీర్వించే దేవుడు, నిన్ను స్వస్థపరిచే దేవుడు, నీ బలహీనతలను సమస్యలు తీసివేసే దేవుడు ఎవరంటే ఆయననే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు. మరి తీర్మానం చేసుకుందాం. ఇన్ని మాటల తర్వాత నీవు మార్పు చెందు, తీర్మానం చేసుకుందాం. నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు కన్న తండ్రి. మీకు స్తుతి, మీకు మహిమ కలుగునుగాక అడుగుచున్నాం. అయ్యా, మా మీద ఉన్న కాడిని విరగొడతానన్నావు, తీసివేస్తానన్నావు. తండ్రి నీకు వందనాలు. మాకు మాదిరి ఉంచిన దేవుడవు తండ్రి. అలాగే వ్యాధులు వచ్చినప్పుడు స్వస్థపరుస్తానన్నావు, బాగు చేస్తానన్నావు. అయ్యా, మీతో సహవాసం చేసే కృపను మీరు మాకు కల్పిస్తానన్నావు. అలాగే తండ్రి, మీ ఎదుట భోజనం పెడతానన్నావు. తండ్రి నీకు స్తోత్రాలు. అంత గొప్ప దేవుడు అయిన నిన్ను కలిగి మేము ధన్యులమని నమ్ముచూ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మమ్మల్ని అందరినీ మీ కృపకు అప్పగిస్తూ మీ దీవెనలు మీ ఆశలు అనుగ్రహించమని ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.